Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చూడు నాయనా, ఎవడి మనస్సు సదా భగవంతుడి మీదే నెలకొని ఉంటుందో అతడే భక్తుడు. అహంకారం అభిమానం ఉంటే భక్తుడు కాజాలడు సుమా. నేను అనే కొండ శిఖరాన భగవంతుని కరుణ అనే వర్షపు నీరు నిలవదు, జారి క్రిందికి పోతుంది. అన్ని మార్గాల ద్వారా భగవంతుణ్ణి పొందవచ్చు. అన్ని మతాలు సత్యమే. ఇతర మతాల్లో మూఢ విశ్వాసాలు లోటుపాట్లు ఉన్నాయని మీరు అనవచ్చు. ఉంటే ఏమిటి? ఉంటే ఉండని. అన్ని మతాల్లోనూ లోటుపాట్లు మూఢ విశ్వాసాలు ఉంటాయి. నా గడియారమే సరైన సమయం చూపుతోందని ప్రతి ఒక్కరూ భావిస్తారు. కావలసింది భగవంతుడి పట్ల వ్యాకులత, ప్రేమ, ఆయన మీద మనస్సు లగ్నమవటం. ఆయన అంతరంగంలోని ప్రేమ వ్యాకులతను చూస్తాడు. పెద్ద పిల్లలు తండ్రిని నాన్న అని స్పష్టంగా పిలుస్తారు. చిన్నపిల్లలు నా లేక నానా అనే పిలుస్తారు. నా లేక నానా అని పిలిచేవారి మీద తండ్రి కోపగించుకుంటాడా ఏమిటి? వాళ్ళు చిన్నపిల్లలు, ఇంకా సరిగ్గా ఉచ్చరించలేకపోతున్నారే గాని తననే పిలుస్తున్నారని తండ్రికి తెలుసు. ఒకే భగవంతుణ్ణి భక్తులు అనేక పేర్లతో పిలుస్తున్నారు. ఒక చెరువుకు నాలుగు వైపులా ఘట్టాలున్నాయి. హిందువులు ఒక ఘట్టంలో నీరు తాగుతూ ఆ నీటిని జలం అంటున్నారు. మరో ఘట్టంలో మహమ్మదీయులు నీరు తాగుతూ పానీ అంటున్నారు. అలాగే ఆంగ్లేయులు మరో ఘట్టంలో నీరు తాగుతూ వాటర్ అంటున్నారు. మరో ఘట్టంలో ఆక్వా అంటున్నారు. భగవంతుడు ఒక్కడే కానీ ఆయన వేరువేరు పేర్లతో పిలుస్తారు.